హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రెసిపీ వచ్చండి గలబోటి అండి. ఇది గలబోటి అన్నమాట. ఏటమాసంది గలబోటి. ఇది శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, కడిగేసి చిన్న ముక్కల కింద కోసుకొని. ఇది 3 కట్టలు గోంగూర అండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మేము ఎంతో విలువైందండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దామండి. శుభ్రంగా కడిగిన గలబోటి దీంట్లో వేస్తున్నాను. ఇది మనకి స్పీడ్గా ఇలాగ చేసుకోవచ్చండి. మామూలుగా అయితే దాంట్లో కూడా ఇది ఉడకబెట్టుకొని వేసుకోవచ్చు, కానీ నేను త్వరగా అవ్వాలని చెప్పేసి కుక్కర్లో పెడుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, ఇదిగోండి చిన్న స్పూన్తో కారం, ఇదిగోండి చిటికెడు సాల్ట్. అంతేనండి, ఇంకా దీంట్లో ఏమి వేయనవసరం లేదు. ఇది ఒకసారి కలిపేసుకొని ఇలాగ డైరెక్ట్గా కూడా వండుకోవచ్చండి. ఇది మామూలుగా ఉడకబెట్టుకుని టైం పడుతుంది. నాకు ఇవాళ లేట్ అయిపోయిందండి, దాని మూలన కుక్కర్లో పెట్టేశాను. కొద్దిగా వాటర్ పోస్తున్నానండి. మూత పెట్టేసి ఒక 3 విజిల్ రానిద్దామండి. విజిల్ వచ్చాక చూపిస్తాను మళ్ళీ. చూడండి, ఇదిగో విజిల్ పోయింది. ఇప్పుడు విజిల్ పోయాక తీసుకోవాలి ఎప్పుడైనా సరే. మెత్తగా కుక్ అయిపోయింది ఇది. ఇది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. అదే కుక్కర్ ఇది. దీంట్లో ఒక 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, 4 టమాటా ముక్కలు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ గోంగూర దీంట్లో వేసుకొని ఒక విజిల్ పెట్టేసుకుందాం. అంటే ఈ గోంగూర ఆకు పెద్దదిగా ఉందండి, ముదురుగా కనిపిస్తుంది. దాని మూలాన కుక్ అవుద్దో లేదో లేట్ అవుద్దో అని చెప్పేసి ఇలా కుక్కర్లో పెడుతున్నాను. మామూలుగా అయితే మామూలుగా వండేసుకోవచ్చు గిన్నెలో ఎట్టి. ఇది ముదురుగా ఉంది కాబట్టి నేను కుక్కర్ పెడుతున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ ఏంటంటే ఇదే వేద్దాం. ఇది గలబోటీలో వచ్చిన వాటరే వేస్తున్నాను దీంట్లో. మూత పెట్టేస్తున్నాను. ఇది మూత పెట్టేసి ఒక విజిల్ రానిద్దాం. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా కలిపేసుకుందాం.
ఇదిగోండి, మూకుడు పెట్టి నూనె వేస్తున్నాను. అది ఆయిలీ కదండి, తక్కువ వేసాను నూనె. నూనె మరిగింది, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒకే ఉల్లిపాయ అండి ఇది, చిన్న చిన్న ముక్కల కింద కోసాను. ఇందాక గోంగూరలో ఉప్పు కొద్దిగా వేసాను కదా సాల్ట్, ఇప్పుడు కళ్ళుప్పు వేస్తున్నాను. మీరు రుచికి సరిపడా వేసుకోవాలి. నేను కొద్దిగా వేసానండి, తర్వాత చూసి వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక 5, ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర, చూడండి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది గలబోటి కదా. బోటి అయినా మటన్ అయినా మనం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇది గలబోటి కాబట్టి దీనికి కొవ్వే తప్ప ముక్కలు ఉండవండి దీంట్లో. అందుకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం పసుపు, కారం వేస్తున్నాను. ఇదండి పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అవుద్దండి కారం. నేను చిన్న స్పూన్తో వేసాను. ఎంత పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, మనం చూసేసుకోవాలి కారం. గోంగూరలో కూడా వేసాము, దీంట్లో కూడా వేసాము పచ్చిమిరపకాయలు. దాని మూలం కారం మనం తగ్గించేసుకోవాలి. చూడండి, గలబొట్టి వేసేస్తున్నాను ఇప్పుడు. ఒక 2 మినిట్ ఇలాగా ఉడకనిద్దాం మనం. దీంట్లో కారం, పసుపు, మసాలా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్ ఇలా వదిలేద్దామండి. ఉడికిపోయింది. ఇలాగా గోంగూర వేసేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. కొద్దిగా ఉప్పు పడుతుంది, వేసాను. ఇలాగ ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దామండి, ఎందుకంటే ముక్కలకి పులుపు పట్టాలి బాగాను. సిమ్లో పెట్టుకోవాలి ఈ టైంలో.
ఇదిగోండి, రెడీ అయిపోయింది మంచి టేస్టీ అయిన గలబోటి గోంగూర. చూసారు కదా, మనం గలబోటి ఉడకబెట్టుకొని గోంగూర ఉడకబెట్టుకున్నామంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు. మరి నాకు కుదిరినప్పుడు మళ్ళీ పెడతాను వీడియో అది. ఇదైతే నాకు ఈజీగా కనిపిస్తుంది, ఇలా చేస్తాను ఎప్పుడూను. ఇది చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, మంచి రుచికరమైన స్పైసీ పులుపు మొత్తం అన్నీ కలిపి ఉన్న గల్బోటి గోంగూర రెడీ అయిపోయింది. హైదరాబాద్లో ఉన్న మా సబ్స్క్రైబర్ మేడం గారికి డెలికేట్ చేస్తున్నాను ఈ కూర అయితే. చూడండి, ఈ కూర చూసి చాలాసార్లు మీరు అడిగారని చేశాను. మీరు ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇది ప్రత్యేకంగా చేసిన కూర మీకోసమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మీరు లైక్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.